మాకు తెలుస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము వైసీపీ నాయకులు, అది చోటా నాయకులు కావచ్చు, బడా నాయకులు కావచ్చు, వార్డు కౌన్సిలర్ నుంచి నియోజకవర్గ నాయకుల దాకా వాలంటీర్లను దుర్వినియోగపరుస్తున్నారు. వాలంటీర్ను వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడమే కాకుండా తెలుగుదేశం వాళ్ళ జ వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ పార్టీకి ఓట్లు వేయమని, జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయమని చెప్పి ప్రచారకర్తలుగా ఉపయోగపెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ మీద ఒత్తిడి చేస్తున్నారు, మీరు మా పార్టీకి ప్రచారకర్తలుగా పనిచేయండి అని. దయచేసి నేను వాలంటీర్లకు అందరికీ చేసే విజ్ఞప్తి ఏమంటే, మాకు మీ మీద ఎటువంటి ద్వేషము లేదు. అయితే మీరు పొరపాటున వైసీపీ పార్టీకి కానీ వైసీపీ ప్రభుత్వానికి కానీ సపోర్ట్ చేసినట్టుగా తెలిస్తే మాత్రము అది మా నోటీస్కి వస్తే ఉపేక్షించము. నారా చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ల జీతము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదివేల రూపాయలకు ఎన్హాన్స్ చేస్తామన్నారు. కాబట్టి మీ పట్ల, మీ ఉద్యోగాల పట్ల ఇంకా మంచి భవిష్యత్తు, మీకు చదువుకున్న వాళ్ళు క్వాలిఫైడ్ ఉంటే వాళ్ళు ఇంకా పదోన్నతి ఇప్పించి వాళ్ళ సేవలను మరింత గొప్పగా ఉపయోగించుకునే ప్రయత్నమే చేస్తారు తప్ప మీ ఉద్యోగ భద్రతకు ఎలాంటి ముప్పు లేదు తెలుగుదేశం పార్టీ వల్ల కానీ తెలుగుదేశం ప్రభుత్వం వల్ల కానీ. దయచేసి ఇది గమనించండి. మీరేదో పొరపాటున ఇది వైసీపీ కోసమే చేస్తున్నామని అనుకోను, లేకపోతే వీళ్ళ నాయకులు వీళ్ళ మాటలు వీళ్ళ ప్రలోభాలకు లొంగి కొంతమంది ఏం చెప్తున్నారంటే మీరు రాజీనామాలు చేసి మా పార్టీకి పనిచేయండి, మళ్ళీ మా ప్రభుత్వం అధికారంలోకి వస్తానే మళ్ళీ మీ ఉద్యోగాలు మీకు వస్తాయని చెప్తున్నారు. మీరు పొరపాటున రాజీనామాలు చేస్తే రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వము, ఇది గుర్తుపెట్టుకోండి. మీకు వచ్చే పది రూపాయల నోట్లో మన్ను, మళ్ళా మీకు మిమ్మల్ని ఉద్యోగాల్లోకి రీఇన్స్టేట్ చేసే ప్రసక్తే లేదు. మీరు తెలుగు వైసీపీ ప్రచారకర్తలుగా పనిచేసినట్టు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా రీఇన్స్టేట్ చేసే ప్రసక్తే లేదు. మీ ఉద్యోగాలకు మేము బాధ్యులం కాదు. మీరు వా మీరు వాళ్ళ మాటలు విని, ఆ నాయకు వైసీపీ నాయకుల మాటలు విని వాళ్ళ ప్రలోభాలకు లొంగి వైసీపీ పార్టీ కోసం కార్యకర్తలుగా పనిచేస్తే మాత్రం మీ ఉద్యోగాలు పోతే, మీరు రాజీనామాలు చేస్తే, మీ భవిష్యత్తు లేకపోతే దానికి వైసీపీ పార్టీ వాళ్ళ నాయకులే బాధ్యులు తప్ప మేము కాదు. మీరు వీటిని గుర్తుంచుకొని మీరు ఎంత పరిధిలో ఏ మేరకు మీరు పనిచేయాలనో దయచేసి ఆ మేరకు మాత్రం మీ పరిధుల్లో ఉండండి. అంతకు మించి ఎట్టి పరిస్థితిలో ప్రభుత్వం కోసం కానీ, ప్రభుత్వం కోసం పనిచేయచ్చు కానీ పార్టీ కోసం మాత్రం తప్పని మీరు ఎట్టి పరిస్థితిలో పనిచేయకూడదని మా విన్నపం. మా దృష్టికి వచ్చినారంటే మాత్రం ఉపేక్షించే ప్రసక్తి ఉండదు.